ఇగో బాటిల్ ఇక్కడే ఉన్నాయి, చాకులు ఇక్కడే ఉన్నాయి. మటన్ ఏది? ఏంది ఎవరు లేరు కదా, ఇలా మార్కెట్ పెట్టలేదా?
అది నీళ్ళు ప్లేట్ ఒడ్డు పడతాము. ఆగు కొన్ని ఆగు.
నేను కేసు బుక్ చేస్తా చెప్తాను.
లేదు సార్, మన బాధలు చేసుకోండి. కూర పడకపోతుంది సార్, మేము ఇంటి పడకపోతుంది. ఎందుకంటే మనం లేదు దౌర్జన్యం కాదు, మా కూర మనం అర్థం చేసుకోండి.
నువ్వు మా మీద దౌర్జన్యం
బాధ లివర్ పారే లివర్ అయితే ఇట్లా మీకు లేదు సార్, నా మాట వినండి.
ఆ లివర్ పాడైన లివర్, అది పాడైన లివర్. డాక్టర్ వచ్చి చెప్పిండా లేదా? ఇప్పుడు డాక్టర్ వచ్చి చెప్పిండా లేదా?
కరెక్ట్ కానీ సార్, లివర్ పడకపోండి కానీ ఈ కూర అయితే మేము ఇంటి పడకపోతాం, మేము ఇంటి పడకపోతాం.
వెటర్నరీ డాక్టర్ చెప్పిండా లేదా? వెటర్నరీ డాక్టర్ చెప్పిండా లేదా? ఇంటి పట్టుకోవడానికి లేదు.
లేదు, మేము అనుకుని తింటాం సార్, మేము అనుకుని తింటాం.
దాంట్లో పెట్టు,
మా ఫంక్షన్ మేము పారేసుకోవాలి. ఏ మొద్దు ఉన్నది, మొద్దు ఉన్నది. ఎందుకు సార్? ఎందుకు ఇట్లా చేస్తారు?
మొద్దు పెట్టు.
మొద్దు ఉన్నది, మొద్దు పెడతారు కానీ లేదు సార్, మా బాధ అర్థం చేసుకోండి.
అరే ఈగలు ఉంటాయి, అవి ఉన్నాయి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అట్ట తింటామన్నా కాదు.
దాసు లేదు సార్, మొద్దు మొద్దు
ఆ లివర్ చూడు, ఆ లివర్ బాగాలేదు, దాన్ని తీయండి. ఏ మధు, ఆ లివర్ the.
ఓకే. అలా వారి ఒక్క లేదు, అలా వారే అలా.
ఇది అవి లేవా? ఇట్లా మామూలుగా పెట్టు, డాక్టర్ చెప్పారు ఈ లివర్ కలర్ చేంజ్ ఉందని, ఇది పాడైంది సార్ అని చెప్పడం జరిగింది. వెటర్నరీ డాక్టర్ కూడా వచ్చిండు. కాబట్టి ఇక్కడ ఉన్న మటన్ సీజ్ చేయడం జరుగుతుంది.
ఏమైనా కేసు
చేద్దాం,
ఇప్పుడు నోటీసులు ఏమైనా ఇస్తారు వీళ్ళకు?
ఇస్తా.
గతంలో కూడా ఎన్నోసార్లు జరిగినాయి ఇట్లా దీనికి సంబంధించి.
అదే కంప్లైంట్స్ వచ్చినాయని నేను ఈరోజు రైడింగ్ పెట్టుకున్నాను. నేను ఇట్లాంటి
అంత తీసుకోబోతాను కదా, ఇలా బాగా అమ్ముతాను. ఆడతాను, మంచిగా ఉన్నది రాజు.
ఆరోగ్యకరమైనది గతంలో కూడా మనల్ని చెప్పడం జరిగిందన్నారు. నాకు కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. దాని ప్రకారంగా నేను మటన్ షాప్లను విజిట్ చేయడం జరిగింది. వెటర్నరీ డాక్టర్ కూడా వచ్చారు. సార్ ఈ లివర్ మాత్రం తేడా ఉంది, అది ఆరోగ్యకరంగా లేదు అని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా నేను ఈ మటన్ని తీసుకోవడం జరిగింది. పర్మిషన్ లేదు, అదే చెప్తున్నాను నేను. పర్మిషన్ లేదు, పర్మిషన్ తీసుకోలేదు.
ఇప్పుడు పర్మిషన్.
చెప్పినాము ఒకసారి మీటింగ్ పెట్టి పర్మిషన్ తీసుకోమన్నాము. వెటర్నరీ డాక్టర్ తోటి ఏవైతే మేకలు ఉన్నాయో ఆరోగ్యకరంగా ఉన్నాయని లేదు చూసి సర్టిఫై చేసిన తర్వాత కొయ్యమని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు వినటం లేదు. కాబట్టి తీవ్రమైన చర్యలు తీయడం జరుగుతుంది.